ఓం శ్రీ గురుభ్యో నమః. అమ్మ సమస్తం విచ్చును, అమ్మకవధి లేదు, ప్రేమ నవలోకింపన్. అమ్మ స్వరూపమే దైవం, అమ్మకు ఎనగాదు బ్రహ్మమైనను సుకృతి. భగవదంశ సంభూతుడు అయిన ఓ సుకృతి విను. మాతృశ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ తల్లి అంటే తొల్లి అని చెప్పి సూక్తిని సూత్రీకరించినట్లు మన భారతీయ అంటే బ్రహ్మర్షుల గురుధర్మ సంప్రదాయంలో త్రిగుణాతీత పరబ్రహ్మ పరిపూర్ణానందము ప్రకాశమానమై ఉన్నది. తత్వతః ఆ పరబ్రహ్మ స్వరూపము సాక్షాత్తు అమ్మగానే ఉన్నది. అట్టి అమ్మకు మించిన దైవం సృష్టిలో వేరొకటి లేదు. ఆ అమ్మ సర్వాన్ని ప్రసాదించగలదు. ఆలోచింపగా ఆ అమ్మ ప్రేమకు అవధి లేక సువిశాలమై వర్షిస్తూ ఉంటుంది. సమస్త దేవతాస్వరూపము అమ్మ స్వరూపమే, అమ్మ రూపమే. అనగా ప్రకృతి బ్రహ్మం ఆ అమ్మ నుండే అవతరించినదిగా తెలియబడుతున్నది. పిరికితనము విడువగవలే, చురుకుదనము పనులలోన చూపింపవలెన్, బెరుకుదనము మరువగవలే, మొరకుదనము విడిచి సుగతి ఓవలే సుకృతి. సుకృతాత్మ విను, గొప్ప పరాక్రమవంతుడును అంటే నీతి విద్యా పారంగతుడును పరాక్రమవంతుడును నీచ నికృష్ట నిందాకర పిరికితనమునకు తన యందు చోటు పెట్టడం వలననే ఈ సమస్త సద్గుణాలను కోల్పోతున్నాడు. కావున పిరికితనాన్ని పూర్తిగా దూరముగా విడువవలెను. మనం పనులన్నింటా అత్యుత్సాహము చూపుచూ ఎల్లప్పుడూ కార్యజయమే పొందవలెను. శంకాస్పద చిత్తాన్ని అనుమానమును మరచిపోయి ప్రగతి బాట పట్టవలెను. మంకుతనము విడువవలెను. మూఢ విశ్వాసాలను రూపుమాపి మంచి మార్గమును శుద్ధాత్ముడుగా పరిపూర్ణుడుగా నరుడు అనేవాడు నడుచుకొనవలెను. ఈ తనువు ప్రసాదించిన మాతాపితలకు మదీయ మానస విద్యా జ్యోతిర్మయుడగు గురునకు చేతో పద్మమున ప్రణుతి చేసద సుకృతి.
ఈతనువు ప్రసాదించిన మాతాపితృలకు మదీయ మానస విద్యా జ్యోతిర్మయుడగు గురునకు చేత పద్మమున ప్రణుతి చేసెద సుకృతి. మంగళప్రదుడవైన ఓ సుకృతి, అవతరించుము. నాకు ఈ శరీరాన్ని అనుగ్రహించిన ఆది దంపతులైన తల్లిదండ్రులకు మరియు నా మనస్సును కట్టడి చేసి పరబ్రహ్మ విద్యను బోధింపజేసిన పరమగురుడు అయిన పరంజ్యోతి స్వరూపుడైన సద్గురుదేవులకు, బ్రహ్మర్షి సద్గురు దేవులకు నా హృదయపూర్వక అంటే కర్మణ అంటే మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో సాష్టాంగ నమస్సుమాంజలు సమర్పించుకుంటున్నాను. పరహితమై ఫలించును పరహితమై పారుచుండు పాలను పిండున్ తరువులు నదులును గోవులు పరహిత పరమార్థమెరిగి బ్రతుకుము సుకృతి. పరులకు ఉపకృతి చేకూర్చుటందులకే జీవించుతున్న ఓ పుణ్యశీల, నే చెప్పే ఈ హితోక్తి క్రమాలంకార కందపద్యార్థాన్ని చక్కగా ఆలింపు. పరులకు హితాన్ని చేకూర్చగలందులకే నేలపై వృక్షాదులన్నీ ఫలించుతున్నవి, నదులు ప్రవహించుతూ ఉన్నవి, గోబృందములు సంపూర్ణముగా అమృతతుల్యమగు క్షీరమును తమ పొదుగుల నుండి పిండుచున్నవి. కావుననే పరోపకారార్థమిదం శరీరం అని వేదములు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రములు ఘోషించుచు ఈ మానవులను శాసించుతున్నవి. అందువలన ధర్మానికి శరణుజొచ్చి క్రియాయోగశీలుడవై పరహిత పరమార్థమెరిగి నిత్యుడవై లెమ్ము, జీవించుము. బుద్ధుడు కృష్ణుడు వేమన సిద్ధుండు విరాట్టు బోసు శ్రేయస్కరులై సధర్మము నెలకొల్పరే యుద్ధాత్ములు కులమతమ్ములెంచరు సుకృతి. తత్వజిజ్ఞాసువైన ఓ సుకృతాత్మ విను. శుద్ధోధనుని కుమారుడైన గౌతమ బుద్ధుడును, శ్రీకృష్ణ భగవానుడును, మహాయోగి వేమనయును వీరబ్రహ్మేంద్ర స్వామి వారును సుభాష్ చంద్రబోసును వారి మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యుడును సిద్ధుడును, మరి సుభాష్ చంద్రబోసు మహావీరుడును ఈ విశ్వశ్రేయస్సును అనగా లోక కళ్యాణమును దృష్టి ఎందుకొని శాశ్వతమైన ధర్మమును సుప్రతిష్ఠితం చేసి ఉన్నారు. ఎందులో కనగా జ్ఞానం ద్వారా ఆత్మస్వరూపమును సందర్శనమును స్వానుభవించి ఉన్నారు. కావున అట్టి భగవత్ స్వరూపులకు కులాలు, జాతి వయో భేదాలు, మతాలు, కట్టుబాట్లు, క్రుళ్ళు, రాజకీయాలు, స్వార్థపరత, రాగద్వేషాలు, నీవు నేను తన మన ఇతరమైన ఎట్టి భేదాలు, ఎట్టి భేద దృష్టి లేనివారు. ఇంకా ఇట్టి మహాపురుషులు ఈ జనన జర దుఃఖ వ్యాధులకు త్రిగుణాలకు అతీతులు కాన నామరూపాతీతులై ఆనంద సాగరమున బ్రహ్మానందమును అనుభవించుతున్నారు. భగవద్గీతయ శాస్త్రము భగవంతుడు కృష్ణుడొకడే వసుదేవసుతుండు అగువాని సేవ సేవగు జగమున కర్తవ్యనిష్ట జరుపుము సుకృతి. ప్రకృతి విపత్తులను జయించిన ఓ సుకృతి విను. ఈ భూప్రపంచంలో శ్రీకృష్ణుడు అర్జునులకు యుద్ధభూమిలో బోధించిన పరమ పవిత్ర గీతాశాస్త్రమునకు మించిన శాస్త్రము అన్యస్తముగా మరొకచో ఎక్కడా లేదు. శ్రీకృష్ణుడు సాటి రాగలిగిన దేవాది దేవుడును లేడు. ఆ వాసుదేవుని పాదసేవకు మించిన గురుసేవకు అంతకంటేనూ లేదు. మరి కావున ఇట్టి కర్తవ్యము అవశ్యమని నిష్ఠతో విశ్వాస చిత్తుడవై లోకమున నడుచుకోవాలి. సూచన ఏంటంటే శాస్త్రవాక్యము అనుల్లంఘనీయము అని కదా పెద్దల హితోపదేశము, దాన్ని అనుసరించి నడవబడు. సుమనస్కుల సంగతి చే కుమతిత్వమడంగు గుణము కొదగాదిపుడు సుమ సౌరభంబు పొందదే సుమమాలను పొదగబడ్డ సూత్రము సుకృతి. ఓ సుకృతాత్మ మహాశయ వినుము. మంచి మనస్సు గల వారితో సాంగత్యం చేసినందువలన మనలో ఉన్న చెడ్డబుద్ధులన్నీ నాశనమైపోయి సద్గుణమే సమృద్ధి అయి ఎట్టి కొరంతకు ఇసుమంత తావు కూడా లేకుండా ఉంటుంది. ఎట్లన్నా పూలతో సఖ్యం కోరి గుచ్చబడి దండగా రూపొందినప్పుడు అందుకు ఆధారమై ఉన్న దారానికి పుష్పసౌరభం అంటి గుబాళించి భగవాన్ని కంఠమును అందు అలంకరించబడి పూజనీయమగుతున్నది. అలాగే అటువంటి భక్తులచే నమస్కరింపబడుతూ ఉన్నది కదా. ఇది మహాభాగ్యము. ఇందులకే శ్రీ ఆదిశంకరుల వారు ఇలా సెలవిచ్చారు ముమ్మాటికి. ఏమని? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. ఇంకనూ భగవద్గీత కూడా ప్రవచించింది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అని భగవానుడు అటు ఆదిశంకరుల వారు ఇద్దరూ జగద్గురువులే ఇలా సెలవిచ్చి ఈ లోకానికి మంచి నడవడిని ప్రసాదించారు. పెట్టకపోయిన ఒకరికి పెట్టించిన వాడు దాత పేరొందును, తా బెట్టక పెట్టింపక సిరి తుట్టియ గట్టించువాడు దోషిర సుకృతి. మంచి మనస్సు మంచి నడవడిక కలవాడవైన ఓ సుకృతి వినుము. ఈ లోకంలో తనకు సంపద లేదు కాబట్టి ఎవరు కానీ అడిగితే పెట్టలేదు. పెట్టలేకపోయినా అది తనకు దోషం కాదు. కానీ పెట్టగలిగిన వాని ఇల్లు చూపించి ఆ వచ్చిన అతిథికి పెట్టించిన వారెవరో వారు పెట్టిన దాతతో సమానమైన పుణ్యఫలాన్ని పొంది దాతతో పాటుగా కీర్తివంతుడవుతున్నాడు. అలా ఒకరికి పెట్టక పెట్టించి పంపక తనకున్న ఏ ఐశ్వర్యాన్ని వినియోగించని వాడు దోషకారి అయి మరి తప్పనిసరిగా పాపాత్ముడే అవుతున్నాడు.